కొడంగల్ ఎస్ఐ భరత్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి. బాధితులు జిల్లా ఎస్పీని కోరారు. గురువారం జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకుని వినతిపత్రం అందజేశారు. పోలీస్ స్టేషన్ కి పిలిపించి ఎస్ఐ థర్డ్ డిగ్రీ ఉపయోగించి విచక్షణారహితంగా కొట్టడం జరిగింది అని బాధితులు పేర్కొన్నారు.
ఉందా అది? అంటే చేయి కొట్టింది కదా.
ఫిబ్రవరి 15 తారీఖు రోజు మేము వెళ్ళినాం కొడంగల్ నియోజకవర్గంకి. మేము జయంతి రోజు వెళ్ళినాం. మేము వెళ్తే ఆడ పబ్లిక్ ఫుల్ ఉండే. మేము కొత్త కొత్తగా వెళ్ళినాం కదా ఆడ. అంటే ఆడ ఎస్ఐ గారు ఏమన్నా అంటే, ఇక్కడ డీజే పర్మిషన్ లేవు, పిల్లలు ఎవరో గొడవ చేసిండ్రు మాకు కూడా తెలియదు. అంటే పర్మిషన్ అంటే మేము అక్కడనే వెళ్ళిపోయినాం, రిటర్న్ వెళ్ళిపోయినాం. అంటే వెళ్ళిన తర్వాత 26 తారీఖు మాకు కూడా ఫోన్ చేయలేదు, మా వాళ్ళకి ఫోన్ చేసి మీ మీద కేసు అయిందని. అంటే నా మీద ఎందుకు కేసు అవుతుంది, మేము ఆడ గొడవ చేసినామా ఏమైనా చేసినామంటే, లేదు మీ 5 మంది మీద కేసు అయింది అంటే 3 సార్లు వెళ్ళినాం మేము పీఎస్కి. పోతే సాయంత్రం పోతే పొద్దుగల రా, పొద్దుగల పోతే సాయంత్రం రా, అట్లా 30 తారీఖు వచ్చి ఇంకా బూతులు వచ్చిన బూతులు తిట్టుకున్నాడు, లంజా కొడుకులాలా లంబడి కొడుకులాలా. అంటే సరే పోనని మేము అట్లా రిటర్న్ వచ్చినాం. 2 తారీఖు మేము ముగ్గురు వెళ్ళినాం. మేము ముగ్గురు వెళ్ళిన తర్వాత మా ఫోన్ ఉండే, ఫోన్ గుంజుకున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు. మా వాళ్ళు వచ్చిండ్రు. మా వాళ్ళకి వస్తే మేము కొట్టాను ఏం చేయను నాయక్ మీరు వెళ్ళిపోండి, నేను 2 గంటలు కూర్చొని పెడతాం ఆడ, కూర్చొని పెట్టి వాళ్ళకు తోలిస్తారు రిటర్న్ అంటే ఆడనే కూర్చున్నాము. 2 గంటలు ఆడనే కూర్చున్నాం. 1కి అయింది టైం పొద్దున్నే. 1 అయితే వెళ్ళినామాట. వెళ్ళినాక పిలిచి 2 కానిస్టేబుల్ వచ్చిండ్రు. కానిస్టేబుల్ వచ్చి మా గల్లా పట్టి లోపల తీసుకుపోయిండ్రు. రూమ్లో తీసుకుపోయి లోపల కడి వేసిండ్రు. కడి నేను చెప్పిన, ఏమైంది సార్ కడి వేసినా, ఎందుకంటే లంజా కొడుకుల కామోస్ కూర్చోండి అంటే గప్పు కూర్చోండి. బెల్ట్ తీసుకున్నారు. బెల్ట్ తీసుకుని అట్లా చేతి పెట్టుకుని కొట్టాడు కొట్టుడు బర్రెలు కొడుతున్నారు. సార్ కాలు మొక్కుతా అంటే కూడా కాలు మొక్కుతా లంజా కొడుకు ఆ రోజు సేవాలాల్ సేవాలాల్ అంటే కదా, ఏడున్నారు మీ సేవాలాల్, ఇప్పుడు వస్తాడా సేవాలాల్ మీకు కాపాడకి రామని, ఇప్పుడు మీ సేవాలాల్కి ఈ లంబడి కొడుకు పోలీసులు అంటే మీకు భయం లేదారా లంజా కొడుకులారా, పోలీసు అంటే ఇది లేదా మీకు అట్లా అని కొట్టిండ్రు.
ఎవరు కొట్టింది?
ఎస్ఐ కొట్టింది. ఎస్ఐ భరత్ రెడ్డి ఎస్ఐ, 2 కానిస్టేబుల్ కొట్టిండు. కింద పడితే చక్కెర రోజు కింద పడిన కాలు మొక్కుతా సార్ అంటే ఇట్లా కింద పెట్టి కాలు మీద ఒక కానిస్టేబుల్ ఎక్కి కింద.